సేవకులారా సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణము అర్పించితివి. నీలో నిలచియుండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించదము. సేవకులారా సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా సువార్తికులారా, మీ మాదిరికై వందనము. దైవజనులు నేర్పించుటకు మా కోసం బలి అయ్యారు. ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాలను ఏవించారు. మీ ఆత్మను రక్షించుటకు అహసాక్షులు మీరయ్యారు. నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరందరూ. ఉన్నత పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణము అర్పించితివి. నీలో నిలిచియుండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించదము. సేవకులారా సువార్తికులారా, మీ మాదిరికై వందనము. సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకు పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు. మీ ప్రేమను ఎరుగని వారు అన్యముగా మీరు చంపారు. మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము. సేవకులారా సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా సువార్తికులారా, మీ మాదిరికై వందనము. సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళును సంఘము క్షయించారు. మన మాదిరి చం చంపించుటకు క్రీస్తుని పోలి జీవించారు. మీ జనపని వారమి మేము, మీ జాడలు నిలిచిపోము.
ఉన్నత పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణము అర్పించితివే. నీలో నిలిచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము, వందనము.